అందరికీ నమస్కారం అండి. మనందరం నిజమైన సంతోషం కావాలి, మేము ఎప్పుడూ సంతోషంగా జీవించాలి అని కోరుకుంటూ ఉంటాం. అసలు నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది? నిజమైన సంతోషం ఎలా ఉంటుంది? నిజంగా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అనే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక ఆశ్రమంలో ఒక గురువు తన శిష్యులతో పాఠాలు చెబుతూ ఉంటాడనమాట. చాలా శిష్యులకి పాఠాలు అనేవి నేర్పిస్తూ ఉంటాడు. అలా ఉండగా ఒకరోజు ఒక శిష్యునికి ఒక అనుమానం అనేది వస్తుంది. గురువుగారు, నాకు ఒక సందేహం ఉంది. ఆ సందేహం ఏంటి అనేది దానికి మీరు సమాధానం చెప్పాలి, నాకు తెలియపరచాలంటే. అలాగే నాయన అడుగు అనగానే, నిజమైన సంతోషం అంటే ఎలా ఉంటుంది, అసలు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి, నాకు తెలుసుకోవాలని ఉంది గురుగారు అని ఆ శిష్యుడు చెప్తాడు. సరే, అసలు సంతోషం అంటే ఏంటి, నీ ఉద్దేశంలో సంతోషం అంటే ఏమనుకుంటున్నావు చెప్పు నాయనా అని చెప్పి గురువుగారు అడగ్గా అప్పుడు శిష్యుడు చెప్తాడనమాట. సంతోషం అంటే ఒక మనిషికి మూడు పూట్ల అన్నం కావాలి, ఆహారం. అలాగే తను ఉండటానికి ఒక మంచి వసతి అయిన ఇల్లు ఉండాలి. అలాగే తనకు సరైన పని ఉండాలి. ఏదైనా ఒక జాబ్ అనేది ఉంటే తన జీవనోపాధికి ఎటువంటి డోకా లేకుండా ఉంటుంది. అలాగే తనకి ఒక భద్రత అనేది కూడా కావాలి. తనకి ఒక భద్రత అనేది ఉండి తన చూసుకోవటానికి ఎవరైనా ఉంటే అది సంతోషకరమైన జీవితం అని నా సొంత అభిప్రాయం గురువుగారు అని చెప్పి ఆ శిష్యుడు గురువుగారు చెప్పారు. అవును కదా, సరే అయితే ఇప్పుడు నీ సొంత అభిప్రాయం అనేది చెప్పావు, ఇప్పుడు నేను ఒక్కొక్క దృశ్యం అనేది చూపిస్తాను అని చెప్పి కొంత దూరం అనేది తీసుకెళ్తే అక్కడ ఒక కోళ్ళ ఫామ్ అనేది ఉంటుంది. అంటే కోళ్ళని పెంచుతూ ఉంటారనమాట. దీన్ని ఈ కోళ్ళ ఫామ్ నువ్వు చూస్తుంటే ఏమనిపిస్తుంది నాయన అని చెప్పి గురువుగారు అడుగుతారు. అప్పుడు ఆ శిష్యుడు, ఈ కోళ్ళ ఫామ్ అడిగితే దీన్ని చూస్తే నాకేమనిపిస్తుందంటే ఈ కోళ్ళకంతా భద్రతకు వీళ్ళు కల్పించారు, వాటికి ఆహారం కానీ అన్ని సదుపాయాలు కావాల్సిన సదుపాయాలన్నీ వీళ్ళే సమకూరుస్తారు కాబట్టి ఈ యొక్క భద్రత అయిన స్థలంలో ఉన్నాయని నా అభిప్రాయం గురువుగారు అని చెప్పి శిష్యుడు చెప్తాడనమాట. సరే అయితే నువ్వు చెప్పావు కదా, కరెక్టే, సరిగ్గానే చెప్పావు అని చెప్పి మరికొంత దూరం తీసుకెళ్తాడు. అక్కడ మామూలు కోళ్ళు అంటే పెంపుడు కోళ్ళు కాకుండా మామూలుగా బయట తిరిగే కోళ్ళను చూపిస్తాడు. అవి పాటికవి అక్కడక్కడ కాళ్ళతో గీరి అక్కడున్న ఆహారాన్ని తిని కొక్కురుక్కు అంటే ఎగురుతూ అలా కొన్ని కోళ్ళని పరిగెడుతూ మరి కొద్ది దగ్గర లోడి అవే ఆహారం తింటూ అలాంటివి ఆ దృశ్యాన్ని చూపిస్తాడు గురువుగారు. ఈ దృశ్యాన్ని చూపిస్తే నీకు ఏమనిపిస్తుందంటే తమ ఆహారం తామే సొంతంగా సంపాదించుకొని తింటున్నారు గురువుగారు ఈ కోళ్ళు. ఈ కోళ్ళకి ఎటువంటి కట్టుబాట్లు అవంతా లేవు, అవి ఇష్టం వచ్చినప్పుడు తింటాయి, ఇష్టం లేనప్పుడు అవి పరిగెడుతూ ఉంటాయి.
అలసిపోయినప్పుడు అలాగే రెస్ట్ అనేది తీసుకుంటుంటాయి. వీటిని చూస్తే నాకు అలా అనిపిస్తుంది అంటాడు. సరే, ఈ మొదటి చూపించాను కదా ఆ దృశ్యము ఈ దృశ్యము, ఆ కోళ్ళకి ఈ కోళ్ళకి ఏ రెండు కోళ్ళు అంటే అక్కడ పెంపుడు కోళ్ళు సంతోషంగా ఉన్నాయా లేకపోతే ఈ యొక్క బయట తిరిగే కోళ్ళు సంతోషంగా ఉన్నాయా చెప్పగలవా అనగానే, ఇందులో ఏంటి సందేహమే లేదు, ఈ బయట తిరిగే కోళ్ళే సంతోషంగా ఉన్నాయి. ఎందువల్లంటే తమకు నచ్చినట్టు తాముంటాయి, తమకు నచ్చిన ఆహారం తింటాయి, దొరికినప్పుడే తింటాయి, సంపాదించుకొని తింటాయి. ఆ కోళ్ళు అలా కాదు, ఒక బందీఖానాలో ఉన్నట్టు పెట్టిందే తినాలి, అక్కడే ఉండాలి. కాబట్టి ఈ యొక్క బయట తిరిగే కోళ్ళకే ఎక్కువ సంతోషకరమైన జీవితంలాగా నాకు అనిపిస్తుంది గురువుగారు అంటారు. కోళ్ళకే కాదు నాయనా, ఇది మనుషులకు కూడా వర్తిస్తుంది. సంతోషకరమైన జీవితం అంటే ఏంటి అని నువ్వు అడిగావు కదా, దానికి సమాధానం ఇదే. ఎవరైతే తమకు తాము సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ స్వేచ్ఛగా తమకు తాము ఎవరైతే ఆనందంగా ఉండగలుగుతారో వాళ్ళదే నిజమైన సంతోషం. అంతేకాని ఒకరి బందీఖానాలోనో ఇంకొకరి ఆధీనంలో ఉంటే అది సంతోషకరమైన జీవితంగా ఉండదు. ఎప్పుడు కూడా స్వతంత్రం అనేది సంతోషకరమైన జీవితానికి మొదట ఉన్న లక్షణం. కాబట్టి ఎవరైతే స్వేచ్ఛగా వాళ్ళకి ఫ్రీడమ్ అనేది ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఎక్కువగా ఆనందకరమైన జీవితం అనేది జీవిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. మన నిత్య జీవితంలో కావాల్సిన ఆహార పదార్థాలు, సదుపాయాలు అన్నీ అవసరమే. కానీ తాము తాముగా ఏదైతే కావాలి అని నిర్ణయించుకోగల మేధాశక్తి ఉండి ఏదైతే మేము తీసుకోవాలి అనే ఒక స్వేచ్ఛ ఎవరికైతే ఉంటుందో వాళ్ళది అసలైన జీవితం, అసలైన సంతోషకరమైన జీవితం. అర్థమైందా అని చెప్పి వివరంగా తన శిష్యుడికి బోధిస్తాడు గురువుగారు. అలాగే గురువుగారు అని చెప్పి నమస్కారం చేసుకొని ఆ శిష్యుడు వెళ్ళిపోతాడనమాట. ఇప్పుడు పూర్తిగా ఆ శిష్యుడికి సంతోషకరమైన జీవితం అంటే ఎలా ఉంటుంది, నిజంగా సంతోషంగా జీవించాలంటే ఏం కావాలి అనేది అర్థమైంది. ఆ శిష్యుడికే కాదండి, ఈ కథ విన్న మనందరికి కూడా అర్థమైంది కదా. అవునండి, ఎవరైతే స్వేచ్ఛగా తాము తాము నిర్ణయాలు అనేవి తీసుకోగలుగుతారో, ఎవరైతే స్వతంత్రంగా ఉన్న జీవితం అనేది ఉంటుందో వాళ్ళు అసలైన సంతోషకరమైన జీవితం అనేది జీవిస్తున్నట్టు. ఎప్పుడు కూడా ఒకరి ఆధీనంలో, ఒకరి కట్టుబాటుల్లో, ఒకరు చెప్పిందే చేయాలన్నప్పుడు అది ఎంత భద్రతగా ఉన్నా కానీ తమకు తాముగా ఒక బందీఖానాలో ఉన్నట్టుంటుంది. కానీ స్వేచ్ఛగా జీవితం అనేది జీవించలేరు. అప్పుడు ఆనందకరమైన జీవితం అనేది ఉండదు అనేది మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నామండి. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.